పాత్రికేయ మిత్రులారా, ముగ్గురం పోటీ చేస్తున్నాం. మీ అందరి అభిమానంతో కార్యకర్తలు కోరుకొని అధిష్టానం ఆదేశిస్తే నేను ఇవాళ Revanth reddyని మల్కాజ్గిరి పార్లమెంటుకు నిలబడుతున్నా. బీజేపీ నుంచి రామచంద్రరావు గారని ఎమ్మెల్సీ నిలబడ్డాడు. ఇక టీఆర్ఎస్ నుంచి ఇక్కడ ఆయనే రాజశేఖర్ రెడ్డి. ఇక ఆయన పేరు చెప్తే మీకు గుర్తు వస్తాడో లేదో, గుర్తుపడతారో లేదో, కానీ మన పాలమల్లన్న లేడు, పాల‌మ‌ల్లన్న అల్లుడు ఇప్పుడు మంత్రి అయింది కదా మల్లన్న, మల్లన్న అల్లుడు ఏం చేస్తాడా ఆయన? ఎకరాలు కొనుక్కుంటాడు, బకరాలకు అమ్ముకుంటాడు. పేదోళ్ళ పిల్లను బల్లె చేరుస్తే 1,00,000 రూపాయలకు రూపాయి తక్కువ బల్లెకి చేర్చుకోడు, ముక్కు వెండి వసూలు చేస్తాడు. ఆయనకు తెలిసిన దందంతా భూములు అమ్ముడు, పిల్లల దగ్గర పైసలు వసూలు చేసుడు. ఏనాడైనా ఏ పేదోళ్ళ పిల్లలకన్నా 100 రూపాయలు తక్కువ చేసి నా ఫీజు, లేదా ఏనన్నా గల్లీలో పోయి మా ఆడబిడ్డల కష్టాలు చూసిండా, లేదా నిరుద్యోగ యువతకు ఎవరికన్నా ఉద్యోగాలు ఇచ్చిండా? మరి ఇవాళ నేను గత 15 ఏళ్ళుగా నికార్సుగా ప్రజలలో ఉన్న పేదోళ్ళ కోసం కొట్లాడినా, తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినా, చంద్రశేఖరరావు తెలంగాణను ముంచుతుంటే నువ్వు ముంచొద్దని అడ్డంగా నిలబడ్డా. ఇవాళ అడ్డంగా నిలబడ్డందుకు 65 కేసులు పెట్టిండు. నిన్ననే ఎన్నికల అఫిడవిట్ల సంతకం పెడుతుంటే ఒక 13-14 కేసులు కొట్టేశారు, మిగతా 42 కేసులు ఉన్నాయని మొత్తం చదివిన ఈ కేసులు నా కోసం ఏమన్నా వచ్చినాయని ఒక్కటి కూడా లేదు. నేరెళ్ళ దళితుల
Subscribe us and press the bell icon for more interesting updates.